ఇప్పుడు జాగ్రత్త చేసుకోవాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం
ఇదేది ఇది కాదు, ఏం కాదు,
ఏంటి మదీనా సీజన్. ఓకే.
ఇది కాదు.
ఆ, ఇది అది ఎవరిది?
చట్టం రూపొందించడం జరిగింది. ఆ విధంగా డిక్లరేషన్స్ చూసుకోవాలి.
సార్, మీరు ఎప్పుడు ఎప్పుడో ఒకసారి వెరిఫికేషన్ చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది అవగాహన ఉంటుంది. మీరు వెరిఫికేషన్ చేస్తే ఏమన్నా మార్పు వస్తాయేమో.
ఖచ్చితంగానండి, మీరు చెప్పినట్టు నేను ఫ్రీక్వెంట్గా చేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను. నేను రీసెంట్గా అమలాపురం నుంచి వన్ మంత్ బ్యాక్ నేను ఏలూరు రావడం జరిగింది. ఇది హనుమాన్ junction second visit. First general visit చేశాను, రెగ్యులర్ షాపులు. ఈరోజు సండే చికెన్ మటన్ చెక్ చేయడం జరిగింది. మీ కోరికపై నేను ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే నాకు పదిహేను మండలాలు జ్యూరిడిక్షను. ఖచ్చితంగా పదిహేను మండలాలు చూడాలంటే కొంచెం కష్టమైనా కూడా మీరు ఎటువంటి నష్టాలు కానీ అధిక ధరలకు అమ్మినట్టు కానీ మీ దృష్టికి వస్తే, మాకు మా దృష్టికి తీసుకొస్తే మేము ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాం. మినీ బైపాస్ రోడ్డు పోస్టల్ కాలనీలో మన ఆఫీస్ కార్యాలయం ఉంది. కార్యాలయం ఉంది, మేము ఫిర్యాదు చేస్తే మేము చర్యలు అయితే తీసుకుంటాము. అదేవిధంగా ప్రతి ప్యాకేజీపై వస్తువు పేరు, అడ్రస్సు, రేటు, డేటు, వెయిట్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలి. అది ప్రతి వినియోగ వినియోగదారుడు గ్రహించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఏ వస్తువు పైన సరే ఖచ్చితమైనటువంటి తూకం, అలాగే ఎంఆర్పి, అలాగే యూనిట్ సేల్ ప్రైస్ అని చెప్పేసి ఒకటే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి వచ్చిందండి. అది కూడా గమనించ గమనించాలి. అది కేజీ లోపు ఉంటే కనుక గ్రాము రేట్ వేయాలండి. కేజీ పైన ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఐదు కిలోలు, ఐదు కిలోలకి మనకి కేజీ రేట్ కూడా వేసేయడం మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ. ఇప్పుడు ఐదు కిలోల రేటు మూడు వందలు అయినప్పుడు కేజీ రేటు అరవై రూపాయలు. సీల్ లేకుండా ఉన్నదానికి ఏంటంటే మనం ఏంటంటే డిఎఫ్లు అని చెప్పేసి అదనపు రుసుము వసూలు చేసి ఈరోజు ముద్రలు వేయడం జరిగిందండి. కాటాలో తేడా అంటే కన్జ్యూమర్ మోసం చేసే విధంగా రెండు కాటాలు దొరికినాయి. వాటికి మాత్రం మనం ఖచ్చితంగా పెనాల్టీలు కట్టించి స్టాంపింగ్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఎలక్ట్రానిక్ కాటా అనేది ప్రతి సంవత్సరంగా ఒకసారి ముద్ర వేసుకోవాలి. ఆ విధంగా మనకు చాలా వరకు ఆ విధంగానే ఉన్నాయి.
సరే, ఎంత పెనాల్టీ సార్?
ఒక్కొక్కరికి రెండు వేలు చొప్పున పెనాల్టీ వేసానండి. మనం రాక రాసిన రెండు కేసులే, వాటికి రెండు వేలు పెనాల్టీ చలానా ఇచ్చేసాను.
రసీదు ఇవ్వలేదు అంటున్నారు సార్.
మరి రసీదు కాదండి, ఇప్పుడు క్యాష్ పేమెంట్ కాదండి, అంత ఆన్లైన్ పేమెంట్, ఆన్లైన్ చలానా ఇవ్వడం జరిగింది. కావాలంటే మరి చెక్ చేయొచ్చు.